సౌత్ అతి తక్కువ ధరలకి ఏకైక అందరు నమస్కారం అండి సుమారు వారం క్రితం గుంటూరు జిల్లా కోర్టులో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పైన వాలంటీర్ వ్యవస్థ పైన అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన కొన్ని విషయాల్ని ప్రస్తావిస్తూ వాలంటీర్ వ్యవస్థలో ఉన్న ఒక వాలంటీర్ తోటి ప్రభుత్వం కుట్రపూరితంగా బలవంతంగా ప్రతిపక్షాలని భయపెట్టే విధంగా వారి ఆలోచనలో భాగంగా కేసు నమోదు చేయడం జరిగింది మా గుంటూరు జిల్లా అధ్యక్షులు గదంకటేశ్వరరావు గారు దాదాపు వారం పది రోజుల నుంచి అది ఫాలోఅప్ చేస్తూనే ఉన్నారు చివరికి న్యాయస్థానం దానికి ఆ కేసు నమోదు చేసి సమన్స్ కూడా జారీ చేయడం జరిగింది ఈ సందర్భంలో రాష్ట్ర ప్రజలకి మరొకసారి ప్రత్యేకంగా మన వాలంటీర్ వ్యవస్థలో ఉన్న మన యువతకు జనసేన పార్టీ తరఫున కొన్ని విషయాలు ప్రస్తావించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది జూలై రెండు వేల ఇరవై మూడులో పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది మూడు అంశాలపైన ప్రధాన అంశం ఏంటంటే ఈ వాలంటీర్ వ్యవస్థకి హెడ్ ఎవరు అంటే ఎవరు దీన్ని సూపర్వైజ్ చేస్తారు దీనికి ఒక డిపార్ట్మెంట్ ఉందా దీంట్లో ఎవరైనా చూస్తున్నారా ప్రభుత్వం నుంచి ఎవరు దీనికి బాధ్యులు ఫస్ట్ ప్రశ్న రెండవ ప్రశ్న మీరు సేకరించిన ఈ సమాచారం మీరు ఎక్కడ స్టోర్ చేస్తున్నారు ఈ డేటా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మన ప్రజలు తెలుగు ప్రజల పర్సనల్ ఇన్ఫర్మేషన్ డ్రైవింగ్ లైసెన్స్లు ఆధార్లు పాస్పోర్ట్ నంబర్లు రేషన్ కార్డులు కుటుంబంలో ఎంతమంది ఉన్నారు ఫోన్ నంబర్లు టీవీ ఉందా ఫ్రిడ్జ్ ఉందా కేబుల్ కనెక్షన్ ఉందా బిడ్డలు ఎక్కడ చదువుకుంటున్నారు ఈ సమాచారం అంతా కూడా మీరు ఎక్కడ మీరు స్టోర్ చేశారు ఈ డేటా మూడో ప్రశ్న ఈ వాలంటీర్ వ్యవస్థలో వీళ్ళు ఇంటింటికి వెళ్ళి ఈ సమాచారం సేకరించడానికి ఎవరు ఆథరైజ్ చేశారు ఇది ప్రధానమైన మూడు ప్రశ్నలు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని డేటా ప్రొటెక్షన్ యాక్ట్ కింద ప్రైవసీ యాక్ట్ కింద కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రభుత్వాలు కూడా ఇటువంటి అంశాలపైన చాలా ఆచితూచి జాగ్రత్తగా సమాచారం సేకరిస్తుంటారు వ్యక్తిగత సమాచారం సేకరించకూడదనే దానిపైన ఆయన నిరంతరం ఈ ఇష్యూని మాట్లాడుతూనే వచ్చారు దీనికి సమాధానాలు ఎక్కడ కూడా రాలేదు రాకపోగా అధికారంలో ఉన్న పోలీస్ ఆఫీసర్లని మంత్రుల్ని శాసనసభ్యుల్ని ఎంపీల్ని పవన్ కళ్యాణ్ గారి పైన వ్యక్తిగతంగా దాడి చేయడం వాలంటీర్ వ్యవస్థనే కించపరచారనే ఒక భావన తీసుకోడానికి వీళ్ళు విపరీత విపరీతంగా ప్రయత్నం చేశారు అసలు గ్రామ వార్డు వాలంటీర్లకి ఎక్కడైనా లీగల్ శాంక్షన్ ఉందా ఇది ప్రధానమైన ఇష్యూ ఈరోజున ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయ వార్డు సచివాలయ చట్టం రెండు వేల ఇరవై మూడులో వచ్చింది ఆ చట్టంలో శాసనసభలో పాస్ చేసిన చట్టంలో ఎక్కడ కూడా ఒక్క పదం కూడా వాలంటీర్ అనే పదం అసలు ఎక్కడ వాడలేదు ఆ చట్టం వచ్చినాకనే మీరు డిపార్ట్మెంట్ క్రియేట్ చేశారు ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయ వార్డు సచివాలయాల చట్టం వచ్చినాకనే మీరు దానికి ఒక డిపార్ట్మెంట్ క్రియేట్ చేశారు క్రియేట్ చేసినంత దారుణంగా దాన్ని జులై రెండు వేల పంతొమ్మిది నుంచి వర్తిస్తుందని రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్లో తీసుకొచ్చారు మీరు ఆ చట్టాన్ని ఇది కంప్లీట్గా అసలు ఇది మొత్తం చట్టంలో మీరు ఎక్కడ చదివినా కూడా వాలంటీర్ల గురించి కానీ వాలంటీర్ వ్యవస్థ గురించి కానీ చోట కూడా వీళ్ళు మెన్షన్ చేయలేదు సుమారు పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాలు వీళ్ళు ఏర్పాటు చేసి రాష్ట్రంలో రెండు లక్షల అరవై ఐదు వేల మూడు వందల ఎనభై మంది వాలంటీర్ని మేము ఉపయోగించుకోబోతున్నామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఒకటో తారీఖున ప్రభుత్వ లెక్కల మేరకు ఆ సంఖ్య రెండు లక్షల నలభై ఏడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడులో ఆ సంఖ్య కాస్త రెండు లక్షల యాభై వేల తొమ్మిది వందల ఎనభై ఐదుకి చేరింది మొన్న ముఖ్యమంత్రి గారి ఈ సభ ఏదైతే ఏర్పాటు చేశారో ఎక్కడైతే ఆయన వాలంటీర్లు నా సైన్యం అని చెప్పారో అక్కడ వాళ్ళు చెప్పిన సంఖ్య రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల అరవై ఒకటి ఇది వాళ్ళు చెప్పిన సంఖ్య అసలు ఎంత ఆశ్చర్యకరంగా ఉందంటే వివరాలు నుంచి సేకరించినప్పుడు జనసేన పార్టీ నుంచి ఏ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినా మేమిచ్చే సమాచారం నూటికి నూరు శాతం కరెక్ట్ నిర్ధారించుకున్నాకనే ఇస్తాం వాస్తవాలతో కూడిన సమాచారంతో మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం అందులో భాగంగా ఈ రోజున చాలా భయంకరమైన సమాచారం నా దగ్గరకు వచ్చింది ఈ రెండు లక్షల అరవై ఐదు వేల మూడు వందల ఎనభై వాలంటీర్లు మేము క్రియేట్ చేస్తామని ఏదైతే చెప్పారో లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు వాలంటీర్లు మరొకసారి చెప్తున్నాను లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు వాలంటీర్ల డేటా అసలు అప్లోడే కాలేదు వీళ్ళు ఎవరు ఎక్కడున్నారు వీళ్ళు వీళ్ళకి గౌరవ వేతనం ఐదు వేల రూపాయల చొప్పున ఇస్తున్నామని చెప్పి పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ నుంచి మీరు నిధులు మళ్లించి వాళ్ళకి ఇస్తున్నామని చెప్తున్నారు ఎక్కడున్నారు అసలు వీళ్ళు ఈ లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు మంది మీకు ఉదాహరణకి ఐదు జిల్లాల లెక్క చెప్తాను మీకు అన్నిటికన్నా మొదటి స్థానంలో నిలబడింది ఈస్ట్ గోదావరి తూర్పుగోదావరి జిల్లా పంతొమ్మిది వేల మూడు వందల అరవై ఆరు గుంటూరు జిల్లా రెండో స్థానంలో పదమూడు వేల అరవై ఆరు కృష్ణా జిల్లా పదకొండు వేల ఏడు వందల ఇరవై ఐదు చిత్తూరు జిల్లా పదకొండు వేల నాలుగు వందలు ఐదోది విశాఖపట్నం పదివేల ఐదు వందల ఎనభై ఆరు మంది వాలంటీర్లు ఈరోజు వరకు కూడా వాళ్ళ డేటా అప్లోడ్ కాలేదు అంటే మరి ఈ డబ్బంతా ఎక్కడ పోతుందండి ఎవరి చేతిలోకి వెళ్తున్నాయి అసలు వీళ్ళు ఎవరికి రిపోర్ట్ చేస్తున్నారు వీళ్ళు హైదరాబాద్లో ఫీల్డ్ ఆపరేషన్ ఏజెన్సీ అని ఒక ఏజెన్సీ ఏర్పాటు చేసి ప్రభుత్వంలో ఉన్న శాఖల్లో ఏ అధికారికి కూడా సంబంధం లేకుండా అసలు క్రియేట్ చేసిన డిపార్ట్మెంట్ మీరు చట్టబద్ధంగా క్రియేట్ చేసిన డిపార్ట్మెంట్లోనే ఎవరికి సంబంధం లేకుండా అసలు ఊహించని విధంగా సుమారు పదిహేను వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఈ గ్రామ సచివాలయాల వార్డు సచివాలయాల వాలంటీర్ల వ్యవస్థ కోసం ఈ ఏజెన్సీ ద్వారా వీళ్ళు నడిపిస్తున్నారు